తాను దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ను మంత్రి నారాయణతో కలిసి పరిశీలించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధునీకరణపై మంత్రితో చర్చించిన ఎంపీ అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభానికి సిద్ధమైన విఆర్సీని సందర్శించిన మంత్రి ఎంపీ క్లాస్ రూమ్ లోకి వెళ్లి బోధన తీరును పరిశీలించిన మంత్రి ఎంపీ చిన్నారులతో ఇంటరాక్ట్ అయి రైమింగ్స్ విన్న నేతలు పిల్లల యాక్టివ్నెస్ చూసి మురిసిపోయిన ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నేను ఋషి వ్యాలీలో చదివా అంతకంటే గొప్పగా వీఆర్సి తీర్చిదిద్దారు లక్షల రూపాయల ఫీజు కడితే కానీ అందరి చదువును పేద పిల్లలకు ఉచితంగా అందిస్తున్నారు చాలా సంతోషంగా ఉంది మూతపడ్డ ప్రభుత్వ స్కూల్ ని ఇంత అద్భుతంగా సిద్ధం చేయటం మామూలు విషయం కాదు పట్టుదలతోనే నారాయణ అనుకున్నది సాధించారు మంత్రి నారాయణ చరిత్రలో నిలిచిపోతారు వీఆర్సీలో వెయ్యి యాభై సీట్లు ఉంటే ఐదు వేల అప్లికేషన్లు వచ్చాయి అవకాశం రాలేదని ఎవ్వరూ బాధపడొద్దు వచ్చే ఏడాది మీకు తప్పకుండా అవకాశం వస్తుంది ఆర్థికంగా స్థిరపడ్డ నెల్లూరు వాసులు పాఠశాలల దత్త ముందుకు రావాలి జిల్లాలో విఆర్సీ తరహాలో మరికొన్ని స్కూల్స్ ను విఆర్సీని మంత్రి నారా లోకేష్ ఈ నెల ఏడున ప్రారంభించబోతున్నారు విద్యా వ్యవస్థలో లోకేష్ బాబు విప్లవాత్మక మార్పులు తెస్తున్నారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి టిడిపి నగర అధ్యక్షులు మామిడాల మధు ఎంఈఓ తిరుపాల్ ప్రిన్సిపాల్ వెంకట్రావు టిడిపి ముఖ్య నేతలు పాల్గొన్నారు hierds kon ons laat kon nie nie het nou net

మన మంత్రులు నారాయణ గారితో నలభై రెండో వార్డు నలభై రెండు నలభై మూడో వార్డులు పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేశాం అక్కడ చూసి పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరిని చూస్తే ఎంతో ఆనందంగా ఆ పెన్షన్ తీసుకోవడం మాకు చాలా ఆనందం కలిగించింది అక్కడి నుంచి ఇంకొక స్కూల్ పోయి దాన్ని చూసి ఆర్ఎస్ఆర్ స్కూల్ కూడా విజిట్ చేసి ఇక్కడికి వచ్చాం ఈ స్కూల్ చూస్తుంటే ఈరోజు పొద్దున పొద్దున నుంచి మనిషికి ఒక మామూలు మనిషికి ఎంత ఆనందం కలిగిస్తుందంటే ఇటువంటి వాతావరణం చూస్తే విఆర్ హై స్కూలు నేను రిషి వ్యాలీ స్టూడెంటు ఋషి వ్యాలీలో చదివాను రిషి వ్యాలీ స్టూడెంటు ఆ స్కూల్ స్టాండర్డ్స్లో ఇక్కడ ఈ విఆర్ హై స్కూల్ని తీసుకొచ్చాం ఇది మామూలు విషయం కాదు ఇప్పుడే స్కూల్ విజిట్ చేస్తే ఆ క్లాస్ రూమ్స్ కానీ డిజిటల్ బోర్డ్స్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో సిటీల్లో పెద్ద పెద్ద స్కూల్స్ పది లక్షలు పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఫీజులు ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ ఉచితంగా చదువు అంటే నాకు ఆశ్చర్యం అది కూడా పేద పిల్లల్ని చదివిస్తున్నారు నారాయణ గారు ఈరోజు మన జిల్లాలో మంత్రిగా ఉండడం ఇటువంటి స్కూల్ని టేకప్ చేసి దీన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చాడంటే ఇది అద్భుతమే ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూసి చాలామంది పెద్ద ఇండస్ట్రియల్స్ ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒక్కసారి నేను సార్ని కోరుకునేది మన జిల్లా నుంచి బయటపోయిన వ్యక్తుల్ని బాగా పైకొచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఈ స్కూల్ చూపించి జిల్లాలో కూడా బ్యాక్వర్డ్ ఏరియాస్లో కానీ అటువంటి ఏరియాస్లో స్కూల్స్ని ఈ రకంగా ఈ రకంగా చేయలేరని అనుకుంటున్నా కానీ దీని మోడల్లో చేయగలిగితే చాలా గొప్ప విషయం ఉంది అందులో నెల్లూరు రోడ్లు చాలామంది బాగా చంపాయించి బయట ఉన్నారు వాళ్ళ జిల్లాకి కొంత వాళ్ళు శ్రద్ధ తీసుకొని సార్ కానీ కొంచెం అందరినీ పిలిపించి ఇది చూపించి ఖచ్చితంగా వాళ్ళని జిల్లాలోనే వాళ్ళు వాళ్ళ ఏరియాస్ సే ఒక అతను కావిల అతను ఉంటాడు వాళ్ళ ఏరియాలోనే ఏదన్నా ఒక స్కూల్ తీసి తీసుకొని ఈ లెవెల్లో డెవలప్ చేయమని నేను చెప్పను ఎందుకంటే ఇది చూశారంటే అసలు రారు సో మీ ఊర్లలో మీ కాన్స్టిచ్యువెన్సీలో మీరు ఏ ఊరు నుంచి పోయి ఉండారో బయట ఏదో భగవంతుడు దయవాళ్ళు సంపాదించుకున్నారు స్కూల్స్ని ఇట్లా డెవలప్ చేయాలి చేస్తే మోడల్ స్కూల్గా ఇది పెట్టుకొని జిల్లాలో ఉండే వాళ్ళని అందరినీ పిలిపించుకొని సారు కొంచెం దాని ఇంట్రెస్ట్ తీసుకుంటే జిల్లాలో కూడా ప్రతి కాన్స్టిట్యువెన్సీలో ఇటువంటి స్కూల్ ఒకటి పెట్టగలిగితే చాలా గొప్ప విషయం ఈరోజు పెన్షన్ మన ముఖ్యమంత్రులు నాలుగు వేలు పెన్షన్ అంటే ఎక్కడ ప్రపంచంలోనే లేని పెన్షన్ ఇస్తున్నారు ఆరు వేలు వికలాన్ని అదే కంపేర్ చేస్తూ ఈ స్కూల్కి తీసుకొస్తే ఈ స్కూల్ కాడికి వస్తే మనం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఉన్నారు ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే ఈ రోజుల్లో చాలా గొప్పది విద్య అనేదే ముఖ్యం దాని మీద సారు నారాయణ సార్ ఇంత శ్రద్ధ తీసుకొని దీన్ని స్టేజ్కి తీసుకొచ్చి వీళ్ళ పాపను పెట్టి దీన్ని నడిపిపోతున్నారు అది ఇంకా గొప్ప విషయం ఎందుకంటే దీనికి చాలా ఇంట్రెస్ట్ ఉండాలా పట్టుదల ఉండాలా ఆ టాలెంట్ కూడా ఉండాలి అవన్నీ చూసే సారు ఖచ్చితంగా తీసుకొచ్చి పాపను పెట్టడం అది కూడా చాలా గొప్ప విషయం ఎందుకంటే ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి సార్కి అవి చూసుకుంటే చాలు కానీ దీని మీద శ్రద్ధ తీసుకొని పర్సనల్గా తీసుకొని చేయిస్తున్నారు అంటే రేపు ఏడవ తేదీ లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ వస్తున్నారు దీనికి ఇనాగ్రేషన్ కూడా లోకేష్ బాబుతో చేయించడం అది కూడా ఒక మంచి కార్యక్రమం ఎందుకంటే మీరు మనం చూస్తున్నాము లోకేష్ బాబు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాడు ఎడ్యుకేషన్ మీద ఈరోజు ఎడ్యుకేషన్లో చాలా మార్పులు ఉన్నారు చాలా మార్పులు తెస్తున్నారు ప్రతిరోజు కూడా ఎడ్యుకేషన్ మీద ఎక్కడైనా ఒక టీంను తయారు చేసుకొని ఎక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ మనం ఇవ్వగలుగుతామని ఆ టీమును పంపించడం వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం ప్రతిదీ కూడా రాష్ట్రంలో స్కూల్స్ అన్నీ కూడా బాగుపడాలా బాగుండాలా అని ఉద్దేశంతోనే ఎడ్యుకేషన్ని ముందుకు తీసిపోతున్నారు సో అతను వచ్చి దీన్ని మనకి రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఒక్కటే చెప్పేది ప్రతి ఒక్కరి కూడా నాకు తెలిసి థౌజండ్ ఫిఫ్టీగా ఐదు వేలు అప్లికేషన్లు ఉన్నాయి ఎవరైనా కానీ సీట్ రాలేదని ఎవ్వరు కూడా నిరాశతో ఉండకూడదు ఫ్యూచర్ ఎప్పుడు ఉంటుంది ఖచ్చితంగా మీ ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా మీకు కూడా సీటు తగ్గద్ది మేబీ ఒకటో క్లాస్ కాకపోతే రెండు నెక్స్ట్ ఇయర్ ఇటువంటి అవకాశం అయితే ప్రతి ఒక్కరికి కూడా దక్కద్దు చెప్తూ ఎవ్వరు నిరాశతో పోవద్దు ఎందుకంటే ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది మా పిల్లలు మంచి స్కూల్లో చదివేయాలా ఇటువంటి స్కూలు చూసారంటే ఎవరైనా నా నా పిల్లలు దీంట్లో చదివగలిగితే దాన్ని మించింది లేదనుకుంటారు కానీ నిరాశతో పోవద్దు ఎవరు కూడా ఖచ్చితంగా హోప్ పెట్టుకోండి మనకి సీటు వస్తుందనే ఆశతోనే ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా పోండి ఇక్కడి నుంచి సీటు రాకపోయినా కానీ సంతోషంగా పోండి నెక్స్ట్ టైం మనం ప్రయత్నం చేస్తాము అని మనసులో పెట్టుకొని పోవాలి సార్కి నేను ఒకటే చెప్పేది సార్ గొప్ప విషయం ఇది బాగా చేశారు మీరు మీ పట్టుదల ఇక్కడ వరకు తీసుకొచ్చింది కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ లెవెల్లో స్కూల్ చేయాలంటే నాకు తెలిసి అరుదు సార్ ఎనివే మిమ్మల్ని కాంప్లిమెంట్ కాంప్లిమెంట్ చేయాలా ఇట్స్ ఎ గ్రేట్ అచీవ్మెంట్ దట్ యు యువ్ అచీవ్డ్ ఇన్ దిస్ కాన్స్టిట్యువెన్సీ సార్ యువర్ కాన్స్టిట్యుయెన్సీ all the people of city rural they, they must be very happy with such a school thank you